ఏమన్నా పురస్కారాలు, అవార్డులు అట్లా వచ్చినాయా?
మొన్న ఇటీవల కాలంలో గద్దరన్న మీటింగ్కి సూర్యాపేట పోయినాం, అక్కడ కూడా గద్దరన్న.
గద్దరన్నతో వాడుతుండేనా మీరు? ఏం పాటలు పాడుతుండే గద్దరన్నతో మాకోసం?
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో నెమలి తల్లి ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో నెమలి తల్లి ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పిల్ల వేరు పారి పారి తల్లిని ముద్దాడే, తల్లి ఏరును ముద్దాడే, సముద్రము పొంగి పొంగి నింగిని ముద్దాడే, నీటి చుక్కల ముద్దాడే. హోలా హోలా ఓలియ ఓలా ఓలియ ఓలా, హోలా ఓలా ఓలియ ఓలా, ఓ హోలా ఓలా ఓలియ ఓలా. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, పల్లెల్లా పేదోళ్ళు పోరును ముద్దాడే, పల్లె పాటల ముద్దాడే, పల్లె పాటల ముద్దాడే. హోలా హోలా ఓలియ ఓలా ఓలియ ఓలా, హోలా ఓలా ఓలియ ఓలా, ఆ హోలా ఓలా ఓలియ ఓలా, హోలా ఓలా ఓలియ ఓలా, ఆ హోలా ఓలా ఓలియ ఓలా. ఇది గద్దరన్న పాట.